చిల్డ్రన్, చాలామంది నాకు కాల్ చేసి సార్ నా scholarship application నెంబర్ తెలియదు అంటున్నారు. సో మీ scholarship application నెంబర్ మీ ఇంట్లో మీ మొబైల్లో ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు మీకు చెప్తాను. మీ మొబైల్లో ఏదైనా ఒక అప్లికేషన్ ఓపెన్ చేసి బ్రౌజర్ని ఓపెన్ చేసి, ఇక నేను క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. క్రోమ్ ఓపెన్ చేసేసుకొని అందులో ఈ పాస్ అని టైప్ చేసేయండి. అప్పుడు మీకు ఫస్ట్ ఇలా తెలంగాణ ఈ పాస్ అని కనబడుతుంది. సో ఈ తెలంగాణ ఈ పాస్ని ఓపెన్ చేయగానే మనకు ఒక ఫ్రెష్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ కొంచెం పైకి స్క్రోల్ చేస్తే స్లోగా మీకు ఇక్కడ నో your application number అని కనబడుతుంది. Know your application number click చేస్తే మనకు ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో అకాడమిక్ ఇయర్, మీరు ఏ అకాడమిక్ ఇయర్ అయితే ఆ అకాడమిక్ ఇయర్ అన్నీ 2009 to 10, 10 to 11, 11 to 12 ఇలా మీరు ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. సపోజ్ నేను ఇక్కడ 19 to 20 తీసుకుంటున్నాను. నెక్స్ట్ మీకు ఇది ఓపెన్ చేయాలంటే మీ హాల్ టికెట్ నెంబర్ తెలిసి ఉండాలి, SSC exam number. So SSC hall ticket number నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. Year of pass 2019. మీరు ఎప్పుడు పాస్ అయితే అప్పుడే. ఎస్ఎస్సి పాస్ టైప్ మీరు రెగ్యులరా, సప్లియా, సిబిఎస్ఈయా, ఐసిఎస్ఈయా. ఇంకా ఇక్కడ మీ జనరల్గా మన దగ్గర చాలామంది ఎస్ఎస్సి రెగ్యులర్ ఉంటారు, లేకపోతే సప్లిమెంటరీ. సో ఇక్కడ రెగ్యులర్ కాబట్టి రెగ్యులర్ చూస్ చేస్తున్నాను. మీ డేట్ ఆఫ్ బర్త్. సో అన్నీ ఎంటర్ చేసేసిన తర్వాత సెర్చ్ అని ఎంటర్ చేయగానే ఇక్కడ కింద మీకు your application number is అని మీ అప్లికేషన్ నెంబర్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇలా మీరు ఈజీగా మీ అప్లికేషన్ నెంబర్ని చూసుకోవచ్చు, ఎవరిని అడగకుండా, ఎవరికి కాల్ చేయకుండా. ఓకే చిల్డ్రన్, ఇలా మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నాను.